హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను అనమాట. అలాగే మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముందుగా అందరికీ హ్యాపీ సంక్రాంతి అండి. ఈ వీడియో వచ్చి సంక్రాంతి పండుగ రోజు తీసిన వీడియో అనమాట. మార్నింగ్ అయితే ఇలాగా హడావిడి అయితే ఎక్కువగానే ఉంటుంది. ఈ year పండగకి అయితే మేము విలేజ్ వెళ్ళట్లేదు కదా, సంక్రాంతి అనేది బెంగళూరులోనే జరిపేసుకుంటున్నాము. అందుకోసమే నేనైతే పొద్దున్నే లేచి అనమాట మంచిగా తలకి స్నానం చేసేసుకొని వంట అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఈ సంక్రాంతి పండుగ రోజు అనమాట పెద్దలకైతే మడపళ్ళు వేస్తామండి. పెద్దలంటే అదేనండి, చనిపోయిన వాళ్ళకనమాట ఈ సంక్రాంతి పండుగ రోజు అనమాట నేట ముందు అయితే మడపళ్ళు అయితే వేస్తామన్నమాట. అందుకోసమైతే నేను ముందుగా అయితే ఇక్కడ వంట అనేది ప్రిపేర్ చేస్తున్నాను. అలాగే ఈ సంక్రాంతి పండుగకి నాన్ వెజ్ అయితే ఏం ఉండదు, కానీ ముందుగా అయితే వెజ్ అయితే ఉంటుందన్నమాట. అన్ని వెజిటేబుల్స్ కానీ కలిపి ఇలా కలగూర అయితే చేస్తారు. అలాగే బెల్లం జావ ఇంకా రైస్, మాకైతే అప్పాలు ఉన్నాయన్నమాట. రైస్తో చేసిన అప్పాలు అయితే మేము పెడతామన్నమాట. అలాగే ఇక్కడైతే ముందుగా అయితే అన్నీ రెడీ చేసి అయితే పెట్టేసుకున్నాను కాబట్టి మార్నింగే లేచి అనమాట హడావిడి ఏం లేకుండా అన్నీ అయితే ప్రిపేర్ చేసేసుకుంటున్నాను అనమాట. ఇక్కడైతే పిల్లలు కూడా లెగిచి అనమాట రెడీ అయిపోతున్నారు. ఎనీవే పండగ అంటే ముందుగా మనకి గుర్తొచ్చేది ముగ్గులు కదా. ముగ్గులు అయితే ఆల్రెడీ వేసేసానండి. ఇంటి ముందు అయితే పెద్ద ముగ్గు అయితే వేయాలనుకున్నా కానీ అంత ప్లేస్ అయితే లేదనమాట. అందుకోసమే కొంచెం ప్లేస్లో అయితే ఏదో చిన్న ముగ్గు నాకు నచ్చింది అయితే ఇలా వేసేసాను అనమాట. మా ముగ్గు చూసి ఎవరు నవ్వుకోవద్దు, చిన్న ప్లేస్ ఉండడం వల్ల అలా సెట్ చేసేసాను. అదే మంచిగా పెద్ద ప్లేస్ ఉంటే మంచిగా ముగ్గు అయితే వేసేదాన్ని. ఎనీవే ఇక్కడైతే వంట అంతా ప్రిపేర్ చేశాను అనమాట. బాగా టైం అయిపోయిందని పిల్లలు కూడా ఆకలి ఆకలి అంటున్నారని ముందుగా అయితే రెడీ అవ్వకుండా నేనైతే ముందు మడపళ్ళు అయితే వేసేసుకుంటున్నాను అనమాట. మేమైతే ముందుగా ఇక్కడ పండగకి అయితే కొత్త బట్టలు అయితే తీసేసుకుంటాం కదా, అవన్నీ అయితే నీట్ అయితే ఇలా పెట్టేసుకొని అలాగే మడపళ్ళు అయితే వేసేసుకుంటాం అనమాట. మాకైతే 12 మడపళ్ళు అయితే వేస్తారండి. అలాగే చాలా మందికి చాలా ఉంటాయి అనమాట. కొందరికి 5 మడపళ్ళు ఉంటాయి, కొందరికి 9 మడపళ్ళు ఉంటాయి. కానీ మేము ఏం చేసినా 12 మడపళ్ళు అయితే చేస్తారనమాట. ప్రతి మడపల్లో కూడా ముందుగా అయితే బెల్లం జావ ఇంకా రైసు, మనం చేసుకున్న కలగూర, నెక్స్ట్ చారు, అప్పాలు అయితే మనం చేసాం కదా, అవి అయితే ఇలా నేట్ అయితే పెడతారు. అలాగే పలారం కూడా చేసి అయితే పెడతారనమాట. నేనైతే పలారం చేయడానికి టైం లేక ముందుగా అయితే పళ్ళు అయితే అక్కడ పెట్టేసాను అనమాట. అలాగే మనం ఇలా మడపలు వేసేటప్పుడు అనమాట మాట్లాడకుండా వేయాలన్నమాట. ఏమైనా మాట్లాడేటప్పుడు తుప్పర్లు అయితే తులుతాయని ఇలా మూతికైతే గుడ్డ పెట్టేసుకుంటారు. ముందుగా అయితే నేను సైలెంట్గానే వేసాను, కానీ మా పిల్లలు మాట్లాడిపిస్తున్నారని మళ్ళీ ఇలా అనమాట కట్టేసుకున్నాను. క్లాత్ అయితే కట్టేసుకొని మంచిగా అయితే ఇలాగ దేవుడికి అయితే మంచిగా దేవుడికి దీపం పెట్టేసిన తర్వాత ఇలా అయితే ముందుగా అయితే మూలైతే అన్ని మడపళ్ళు అయితే వేసేసుకుంటారు. కొత్త బట్టలు కూడా మూల పెట్టేసుకొని చనిపోయిన వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకన్నమాట ఒకసారి తలిసేసుకొని చక్కగా ఇంట్లో అనమాట అన్ని వేసి ధూపం పెట్టేసి ఒక 5 మినిట్స్ అనమాట తలుపు అయితే వేసేసుకొని సైడ్కి అయితే వెళ్ళిపోతారు.
నేనైతే ముందుగా అన్ని రెడీ చేసి మడపలన్నీ వేసి అనమాట డోర్ అయితే ఒక 5 మినిట్స్ వేస్తామండి. అలాగే మేమైతే ఇంకో సైడ్ అనమాట రెడీ కూడా అయిపోయాము. రెడీ అయిపోయి చక్కగా అందరం అయితే దండం పెట్టేసుకున్నాము.
దండం పెట్టేసుకొని మనం వేసేసుకున్న మడపళ్ళు అనమాట మనసు ఒకటి తీసేసుకొని చక్కగా అయితే భోజనం అయితే చేసేస్తామండి.
పండగ అంతా ఇదే హడావిడి అనమాట. పండగకైతే ఇలానే చేస్తారు చాలా మంది, మేమైతే ఇలానే చేస్తామన్నమాట. ఇలా పండగ చేసిన తర్వాత ఈసారి అనమాట ఎక్కడికి వెళ్ళాలనుకున్న వాళ్ళు అక్కడికి వెళ్ళొచ్చు. అలాగే ముందుగా అయితే పండగకి పిలుపులు అయితే ఉంటాయి కదా, కన్నవారింటికి వెళ్ళడానికి అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళే వాళ్ళము. ఈసారి అమ్మవారిల్లు అయినా అత్తవారిల్లు అయినా బెంగళూరే అయిపోయిందనమాట. అందుకోసమే సెలబ్రేషన్ అంతా ఇంట్లోనే చేసేసుకున్నాము. మేమైతే ఎక్కడికి వెళ్ళలేదండి. మా చక్కగా పూజ అయితే చేసేసుకుని అందరం అనమాట మంచిగా టీవీ వేసేసుకుని అనమాట మూవీ చూస్తూ అయితే భోజనం కూడా కంప్లీట్ చేసేసాము. సంక్రాంతి వస్తుందని నెల రోజుల ముందనమాట హడావిడి ఇంత అంతా ఉండదండి. పండగ అయితే వచ్చేసింది, అలాగే పండగ కూడా అయిపోయింది అనమాట. సంక్రాంతి పండుగ అయితే కంప్లీట్ అయిపోయింది. ఈ year సంక్రాంతి పండుగ అయితే చాలా బాగా జరిగింది అనమాట. ఇదే విలేజ్ లో ఉంటే ఇంకా బాగా జరిగేది, అందరం ఫ్యామిలీతో కలిసి అయితే ఎంజాయ్ చేసేసుకునే వాళ్ళం కదా, ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే వచ్చేవి. ఎనీవే లాస్ట్ లో అనమాట ఇలాగ ఫొటోస్ అయితే దిగాము. అలాగే నెక్స్ట్ డే అనమాట కనుమ కదా, కనుమకైతే కక్క ముక్క ఉండాల్సిందే కదా. మేమైతే ముందు రోజు కాకుండా ఆ నెక్స్ట్ రోజే తెచ్చేసుకున్నామండి. నాన్ వెజ్ అయితే తెచ్చేసుకున్నాము పండగ రోజు కాకుండా. మార్నింగ్ అయితే సింపుల్గా అనమాట పెసరట్టు ఇంకా ఫిష్ ఫ్రై అయితే చేసేసుకున్నాము. అలాగే నెక్స్ట్ అనమాట ఆఫ్టర్నూన్ అయితే మా హస్బెండ్ మటన్ తీసుకొస్తానని చెప్పారని అయితే మటన్ అయితే కర్రీకి అన్ని ప్రిపేర్ చేసేసుకున్నాను. ఇంకా గారెలు అవన్నీ ఏం చేయకుండా చక్కగా అనమాట ఇలాగ బిర్యానీ అయితే చేసేసానండి. గారెలు అనేవి కొంచెం టిఫిన్లో ఎప్పుడు చేస్తూనే ఉంటాం కదా, అందుకోసమే ఇలా చక్కగా అనమాట బిర్యానీ చేసేసుకుని ఒక సైడ్ అయితే మంచి గ్రేవీతో మటన్ కర్రీ అయితే చేసేసుకుని చక్కగా అందరం అయితే కూర్చొని అయితే తినేసామండి. కనుమ పండుగ సెలబ్రేషన్స్ కూడా అయిపోయావన్నమాట. అలాగే ఈవినింగ్ అయితే మూవీకి కూడా ప్లానింగ్ అయితే ఉంది. మూవీకి అయితే పండగ రోజే వెళ్ళాలనుకుని ప్లాన్ అయితే వేసేసుకున్నాం, కానీ టికెట్స్ అయితే అస్సలు దొరకలేదన్నమాట. అలాగే నెక్స్ట్ రోజుకైతే టికెట్స్ అనేవి బుక్ అయ్యేవి. ఆ రోజైతే మూవీకి కూడా వెళ్ళామండి. అలాగే మేము ఉండేది నలుగురమే కాబట్టి ఎక్కువ ఐటమ్స్ చేసినా మళ్ళీ తినగలమో తినలేమో అని అయితే కొంచెమే చేసేసుకున్నాం అనమాట. ఈ ఇయర్ అనమాట కనుమ అనేది ఓన్లీ వెజ్ బిర్యానీ ఇంకా మటన్ కర్రీతో అయితే ఫినిష్ చేసేసాము. అలాగే నైట్ అయితే ఎంత టైం అవుతుందో మూవీకి వెళ్ళి వచ్చేటప్పుడు కానీ కొంచెం రైస్ అనేది ఎక్కువగానే పెట్టేసాం అనమాట, నైట్ కూడా సరిపోతుందని. మా ఇంట్లో బిర్యానీ అనేది ఎప్పుడూ ఉంటూనే ఉంటుంది, కానీ ఈసారి అనమాట మటన్ తీసుకొని అయితే వచ్చాము. మటన్ అనేది చాలా తక్కువగా తీసుకొని వస్తాము, ఎక్కువగా చికెను చేపలు అవే తీసుకొస్తాం అనమాట. చికెన్ కూడా చాలా తక్కువే, మ్యాక్సిమం ఎక్కువగా చేపలే తీసేసుకొని వస్తాం అనమాట. అందుకోసమే ఈసారి మా హస్బెండ్ అయితే మటన్ తీసుకొచ్చారు. అదైతే మంచిగా కర్రీ అయితే చేసి రైస్ కూడా పెట్టేసాను అనమాట. బిర్యానీ రైస్ అయితే చేసేసాను. బిర్యానీ కూడా చేసేసి చక్కగా తినేసాము. అలాగే ఈవినింగ్ అనమాట మొత్తం గెటప్ అంతా చేంజ్ చేసేసుకొని ఈవినింగ్ అయితే మూవీకి అయితే అందరం రెడీ అయిపోయామండి. టికెట్స్ అనేవి లేట్గా బుక్ అయినా సరే కానీ మాకు దగ్గరలో ఉండే మాల్లో అయితే బుక్ అయ్యాయి అన్నమాట. అందువల్ల వేగం అయితే వచ్చేసాము. మాల్కి అయితే ఒక రౌండ్ అయితే వేసేసామన్నమాట. అలాగే ఈ మాల్కి అయితే చాలాసార్లే వచ్చాము, బట్ మూవీ చూడడం అయితే ఫస్ట్ టైం అనమాట. మా పిల్లలు మూవీకి వచ్చామంటే ముందుగా వాళ్ళకి కావాల్సిన వల్ల ముందు స్నాక్స్ అనమాట.
అవన్నీ కొన్ని వరకు వాళ్ళు పలకరు. వాళ్ళైతే ముందుగానే మూవీకి స్టార్ట్ అవ్వకముందే అన్నీ కొనిపించేశారు. అలాగే మా హస్బెండ్ అయితే బ్యాక్ సైడ్ లైటింగ్ అయితే చాలా బాగుందని వీడియో తీయమన్నారనమాట. అలాగే ఇక్కడైతే అందరూ కూడా మూవీకి అయితే టైం అయిపోతుందని పాప్కార్న్లో ఎవరికి ఏం కావాలో అన్నీ తీసేసుకొని వెళ్ళిపోయారు. మూవీ అయితే చాలా బాగుందండి. మేమైతే ఫుల్గా ఎంజాయ్ చేసుకొని అయితే మూవీ అయితే చూసామన్నమాట. అలాగే పిల్లలు కూడా ఫుల్గా ఎంజాయ్ చేస్తారు. అలాగే స్నాక్స్ కూడా తిన్నారు కాబట్టి వాళ్ళు కూడా ఫుల్గా హ్యాపీ అయిపోయారు. మూవీ అంతా కంప్లీట్ అయిపోయేసరికి నైట్ అయితే 10 అయిపోయిందనమాట. అలాగే ఈ విలేజ్లో ఉంటే అందరం ఫ్యామిలీతో కలిసి అయితే సరదాగా వచ్చేవాళ్ళము. ఎనీవే ఇయర్ అనమాట ఇక్కడ ఇలా గడిచిపోయింది. అలాగే నా ఇయర్ సంక్రాంతి పండుగ కనుమ అయితే ఇలా అయిపోయిందండి. ఇయర్ సెలబ్రేషన్స్ అనేవి ఇలా జరిపోయేవి. ఇంతటితో సంక్రాంతి హడావిడి అంతా అయిపోయినట్టే. అలాగే ఈ వీడియో అయితే ఇంతటితో కంప్లీట్ అయిపోతుంది అనమాట. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you for watching అండి. Bye bye.